హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? ఈ వీడియో మన కువైట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి, డ్రైవర్లకి. నేను జహరా నుంచి సులాబికాత్ అయితే వెళ్తున్నాను. చాలా బాగుంటుంది ఏరియా, ట్రావెలింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి ప్రేక్షకులందరూ కూడాను, రోడ్లు ఎలా ఉంటాయి ఏంటి అన్నీ కూడా మీకైతే చెప్తాను. ఈ జహరా నుంచి సులాబికాత్ ఏ విధంగా వెళ్ళాలి, రోడ్ నెంబరు ఏ రోడ్ నెంబర్ మీద వెళ్ళాలి, ఎక్కడ హైవే ఎక్కాలి, ఎక్కడ హైవే దిగాలి అనేసి మొత్తం కూడా మీకైతే చెప్తాను. నా ట్రావెలింగ్ అంతా కూడా ఎలా సాగిందో, ఎలా కొనసాగిందో చూడండి. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? అందరూ బాగుండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా డబ్బులు సంపాదించాలని ఆ భగవంతునికి మే ప్రేయర్ కర్తా హూం. ఫ్రెండ్, ఈ వీడియో కువైట్లో ఉన్న డ్రైవర్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను జహరా నుంచి సులాబికాత్ అయితే వెళ్తున్నాను. ఈ కారు డ్రైవర్కి ముఖ్యంగా ఉండాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా చెక్ చేసుకోండి. కారు ఆన్ చేసిన వెంటనే మొత్తం కూడా స్పీడోమీటర్ మీద ఇటువంటి రెడ్ లైట్లు ఎలగకూడదు. ఎలిగితే ఎందుకు వెలిగినాయి అనేసి మొత్తం కూడా ఆన్ అవ్వకూడదు అనమాట. ఎందుకు ఆన్లో ఉన్నాయి రెడ్ లైట్లు అనేసి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ 3 రెడ్ సిగ్నల్స్ అయితే పడినాయి చూడండి. ఒకటేమో హ్యాండ్ బ్రేకు, ఒకటేమో ఎయిర్ బెలూన్. ఇది ఆల్రెడీ ఎయిర్ బెలూన్ పగిలిపోయింది డ్రైవర్ సీట్లోను, యాక్సిడెంటెడ్ కార్ అనమాట. ఇది నాకు ఇచ్చినప్పటి నుంచి కూడా అలాగే ఉంది. ఇంకొకటి వచ్చేసి సీట్ బెల్ట్. అది నేను సీట్ బెల్ట్ పెట్టుకుంటాను ఇప్పుడు, అది ఆగిపోద్ది చూడండి. ఇలాగ మనం కారు ఆన్ చేసుకున్నప్పుడు ఏదన్నా ఇంజిన్లో ఫాల్ట్ ఉంటే కనుక మనకు అక్కడ స్పీడోమీటర్లో తెలుస్తుంది. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఇప్పుడు సీట్ బెల్ట్ అనేది పెట్టేసుకున్నాను. అక్కడ లైట్ ఆగిపోయింది. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ తీస్తాను. ఇక్కడ కార్లకి ఎక్కువగాను కాలు దగ్గర ఉంటుందండి హ్యాండ్ బ్రేకు. కిందకు నొక్కితేనేమో హ్యాండ్ బ్రేక్ పడినట్టు, ఇలాగ పైకి తీస్తే కనుక హ్యాండ్ బ్రేకు మనం రిలీజ్ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనం గేర్ వేసుకుని చిన్నగా వెనక్కి వెళ్ళాలి, ఎందుకంటే పార్కింగ్లో ఉన్నాం కాబట్టి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ పోయింది, ఇక్కడ సీట్ బెల్ట్ రెడ్ లైట్ కూడా పోయిందనమాట. చూడండి, ఇంకొక లైట్ ఉంది. ఇది అలాగా కంటిన్యూగా ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఎయిర్ బ్యాగ్ పగిలిపోయింది. మనకి సేఫ్టీ లేదు ఏదైనా అవుతే కనుక. మా కపిల్కి చెప్పాను, ఆయన కూడా పట్టించుకోవట్లేదు. మొత్తానికి ఇంకా ఏ లైట్లు కూడా లేవు. చూసుకోండి, మనకి ఏదన్నా ఇంజిన్లో ఫాల్ట్ ఉంటే కనుక ఇంజిన్ ఆన్ చేసిన వెంటనే, కారు స్టార్ట్ చేసిన వెంటనే ఇక్కడ ప్రాబ్లం కనపడుతుంది మనకి. ఆ ప్రాబ్లం బట్టి మనము వెంటనే మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. ఇదంతా కూడా ఏసీ సిస్టమ్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది, పెంచుకునే తగ్గించుకునేది అన్నీ కూడాను. ఇంకా మనమైతే ఇది ఆటోమేటిక్ కార్ అండి. గేరు రెడ్లో పెడదాం, 6 రివర్స్.
ఇక మన ప్రయాణం అయితే జహ్రా వాహాలో నుంచి అయితే మన ప్రయాణం స్టార్ట్ అయింది మన సులాబికాత్కి. చూడండి, ఇది వాహాలో గత 3, గత 1, వాహాలో గత 1, ఈసారి 3లో ఉన్నటువంటి మసీదు తిన్నంగా ఇక జహ్రా సిటీ. అదిగోండి, కారు డ్రైవ్ చేసినప్పుడు, పార్కింగ్ చేసినప్పుడు, రివర్స్ చేసినప్పుడు సిగ్నల్ లైటు మస్ట్ అండ్ షుడ్గా మనం సిగ్నల్ లైటు వేసుకుని వెళ్ళాలి. చూడండి, రివర్స్ వెళ్తున్నాను. ఇక్కడ స్టీరింగ్ కంట్రోల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి, మనకి రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇదేంట్రా బాబు లెఫ్ట్ అంటున్నావు రైట్ కనపడుతుంది అనుకుంటారు. ఇది ఫ్రంట్ కెమెరాలో తీస్తున్నాను. అబ్బో, వెనకాల చాలా ఎత్తుగా ఉన్నట్టుంది, ఎక్కట్లేదు బండి. ఇంకా మనం ఫ్రంట్ గేర్ వేసి ఇప్పుడు ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఇక ఇక్కడ నుంచి మనకి ప్రయాణం అనేది స్టార్ట్ అవుద్ది. ఇది కూడా చూడండి, 4Dలో పెట్టాను. ఇక స్పీడు మామూలుగా ఉండదు ఇంకా కారు. నేను మా పార్కింగ్లో నుంచి మెయిన్ రోడ్డుకి అయితే వెళ్తున్నాను. ఈ డౌన్కి వెళ్ళిపోతే జహరా సిటీలోకి అయితే వెళ్ళిపోతామండి. కరెక్ట్గా ఇది మెయిన్ సెంటర్ జహరాకి. సూక్వారు, సూక్ వాఫీ, షాపింగ్ మాల్ అన్నీ ఉంటాయి. చూడండి ఫ్రెండ్, బిల్డింగ్లు ఎలా ఉన్నాయో, కట్టడాలు అంతా రాజుల కాలంలో బిల్డింగ్లు కువైట్లోను. కోర్టు, రాయల్ ఫార్మసీ ఉంటుందండి మెయిన్ దవార్ దగ్గర. ఇదే మెయిన్ దవారు జహరా. ఈ దవార్లో నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. అదిగోండి రాయల్ ఫార్మసీ అని ఉంది కదా, అక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటారు. మనకి ఏదైనా మెడిసిన్స్ అవసరమైతే కనుక వాళ్ళకి చెప్తే మంచి మెడిసిన్స్ ఇస్తారు. ఈ దవార్ నుంచి స్ట్రైట్ చూడండి అపార్ట్మెంట్లు. నాకు బయట రూమ్ అంటే ఇటువంటి అపార్ట్మెంట్లు ఇస్తారేమో అనుకున్నాను నేను. రూమ్ అంటే మామూలు అపార్ట్మెంట్లు ఇవ్వలేదు రూము. అదో చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ ఏమో షాపింగ్ మాల్ ఉంటుంది. అది వచ్చేసి సూక్వాఫీ షాపింగ్ మాల్. ఇక్కడ ఆలముల్లా మనీ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఇక్కడే డబ్బులు కడతాను నేను. మన జీతం కట్టాలంటే ఈ బ్యాంక్ కాడికే వస్తాను నేను, మనీ ఎక్స్చేంజ్ కాడికి. ఈ ఏరియాలో ఈ రోడ్లు అయితే చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మతంలో చూడండి, హోటల్స్, చిన్న చిన్న రెస్టారెంట్లు అనమాట, జ్యూస్ షాపులు, మొత్తం క్రీములు, జాములు, అబ్బో మామూలుగా ఉండే ఇవన్నీ రెస్టారెంట్లు చూడండి, అన్ని రెస్టారెంట్లు.
ఇవన్నీ రెస్టారెంట్లే, రోడ్డు పక్కన ఉన్నాయన్నీ కూడా రెస్టారెంట్లు. మొత్తం కార్లు అడ్డంగా ఆపేస్తారు, మొత్తం ఆర్డర్లు అన్నీ చేసుకుని అక్కడే తినేస్తారు, శుభ్రంగా ఇంటికి పట్టుకెళ్తారు కొన్ని అన్నీ. ఇక్కడ డ్రైవింగ్ చూడండి మనకి ఎలా ఉందో. రైట్ సైడ్ వెళ్తున్నాను నేను, లెఫ్ట్ సైడ్ ఏమో వచ్చే వెహికల్స్, రైట్ సైడ్ వెళ్ళే వెహికల్స్ వస్తున్నాయి చూడండి. రోడ్లు అన్నీ కూడా బాగుంటాయి, మధ్యలో చెట్లు కూడా ఉన్నాయి చూడండి, గార్డెన్. ఇక మనమైతే ఈ జహ్రా సిటీ దాటేసి హైవే దగ్గరికి అయితే వెళ్తున్నామండి. Road number 80 Kuwait city road అది. మనం మాలియా కువైట్ సిటీ డైరెక్ట్ వెళ్ళిపోతాం ఆ రోడ్డు మీద నుంచి వెళ్తే కనుక. ఇప్పుడు ఆ రోడ్డు ఎక్కబోతున్నాం. ఇదిగోండి కటింగ్ షాప్, సెలూన్ షాప్, ఇదిగోండి జెంట్స్, ఇవన్నీ ఉంటాయి ఈ జహ్రాలో. అన్నీ సవకా సవకా, చాలా బాగుంటుంది ఏరియా కూడాను. చూసుకోండి, కొత్తగా వచ్చే డ్రైవర్లు అందరూ కూడా మన ఛానల్ని కొత్తగా వచ్చేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ బ్లాగ్స్ వస్తాయి, డ్రైవింగ్ వ్లాగ్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి, నేర్చుకోండి మొత్తం అన్నీ కూడాను. అదిగోండి మనం సిటీ దాటి హైవే ఎక్కుతున్నాను, రోడ్ నెంబర్ 80 కువైట్ సిటీ అని చూడండి. నాకు కొంచెం వీళ్ళు పక్కన వాళ్ళు చూసినప్పుడు ఇబ్బందిగా ఉన్నప్పుడు కెమెరా కిందకి పెడతా ఉంటాను. కువైట్ సిటీ అదిగోండి రోడ్ నెంబర్ 80 ఎక్కేస్తున్నాను హైవే. ఓరు ఓరు ఎల్రా నాయన ఎల్రా నాయన, అడ్డుగా వచ్చేసాడు. ఇలాగ హైవే ఎక్కినప్పుడు సిగ్నల్ వేసుకోవాలండి, మనము లెఫ్ట్ సిగ్నల్ వేసుకోవాలి. అదిగోండి సిగ్నల్ వేసి చూసారా, ఆ సిగ్నల్ వేసుకుని మనం చిన్నగా వెళ్ళాలి. అటు ఆల్రెడీ వెహికల్స్ వచ్చేస్తాయి చూడండి, మన బ్యాక్ సైడ్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో వాటిని చూసుకుంటా మనం రోడ్డు మీదకి వెళ్ళాలి. స్పీడ్ లిమిట్ ఉంటుందండి, ఇదిగో 120 స్పీడ్ లిమిట్. 120 స్పీడ్ దాటామంటే ఇంకా కెమెరా ఫైన్ పెడుతుంది మనకి, 50 దినార్లు ఫైన్. ఫోటో కొట్టిందంటే ఇదిగోండి చూడండి, ఇప్పుడు వస్తుంది కెమెరా, ఇక్కడే ఉంటుంది. అదిగోండి అదిగోండి అదిగోండి, అది కెమెరా. నన్ను కొడుతుందేమో, కొట్టినా పర్లేదులే. మనం స్పీడ్ వచ్చేసి 80లో ఉన్నాం, మనల్ని ఫోటో ఏమీ క్యాప్చర్ కొట్టలేదు. 120 దాటితే కొడుతుంది ఫోటో. నేను చాలా సేఫ్ లైన్లో వెళ్తున్నాను, నన్ను ఇంకా ఎవరు ఏం చేయలేరు అనుకోకూడదు. వెనకాల ఎవడన్నా స్పీడ్ కొడితే గుద్దేస్తాడు, కానీ ఈ లైన్లో వెళ్తే చాలా సేఫ్. కొత్తగా వచ్చేవాళ్ళు ఈ లైన్లో కానీ సెకండ్ లైన్లో కానీ వెళ్ళండి, చాలా బాగుంటుంది. 80 100 స్పీడ్లో వెళ్తే కనుక ఈ లైన్లో మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఇవి లారీలు వెళ్ళే రోడ్డు అనమాట లైను. ఇక్కడ ఎవరు డిస్టర్బ్ చేయరు, వెనకాల వచ్చి హార్న్ కొడతాం కానీ స్పీడ్కి వచ్చి భయపెడతాం కానీ అటువంటి ఏం చేయరు. నేను ఇంకా రెండో లైన్లోకి వెళ్ళిపోతున్నాను, స్పీడ్గా వెళ్ళాలి.
అది ఈ రెండో లైన్లో వెళ్ళిపోతే నార్మల్గా స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. జహరా నుంచి సులాబికాత్ వెళ్ళే రోడ్లో కరెక్ట్గా ఫస్ట్ ఊరు వచ్చేసి గసర్. అదిగోండి, ఇది గసరు. మన జహరాకి చాలా దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏరియా వచ్చేసి సూపర్ అయితే ఉంటుంది, మొత్తం చాలా నీట్గా ఉంటుంది గసర్. ఇదిగోండి బ్రిడ్జి, ఇదే గసర్ బ్రిడ్జి, ఫుట్పాత్. ఈ రోడ్డు దాటుతాకనమాట. అటు నుంచి కువైట్ సిటీ వెళ్ళోళ్ళు, మాలి వెళ్ళోళ్ళు అటు దిగి ఇటు నడుచుకుంటూ వస్తారు. అటువంటి బ్రిడ్జి అనమాట అది, ఫుట్పాత్ బ్రిడ్జి. ఆ ఊరు దాటేస్తున్నాం గసరు. గసరు ఊళ్ళోకి వెళ్ళాలంటే మనం ఆ బ్రిడ్జి కాడి నుంచి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఎక్కడి నుంచి కూడా మనం క్రాస్ అవ్వచ్చు రైట్కి. ఇదే గసరు. గసర్ ఆల్రెడీ గసర్ దాటేస్తున్నాం. ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో. డ్రైవింగ్ లైసెన్స్ ఆఫీస్ ఎక్కడే ఉంటుంది జహరాకి, చూడండి అక్కడే. అటు వెళ్ళాలి. జాబర్లమ్మత్ కూడా అలా వెళ్ళిపోవచ్చు. అదే డ్రైవింగ్ లైసెన్స్ ఆఫీస్ అదిగోండి. డ్రైవింగ్ లైసెన్స్కి ఎక్కడికే తీసుకొస్తారు, జహరా ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికే తీసుకొస్తారు. అదే డ్రైవింగ్ లైసెన్స్ ఆఫీసు, దాని వెనకాల అదిగో చూడండి హైవే మీద డ్రైవింగ్ ఎలా ఉందో ఫ్రెండ్. అమ్మో పోలీస్ కారు. మనకి గసర్ దాటిన వెంటనే పెట్రోల్ బంక్ వస్తుందండి. ఇదిగోండి పెట్రోల్. ఒకవేళ అయిపోతే కనుక పెట్రోల్ మనం రైట్ సైడ్కి వెళ్ళిపోవచ్చు, సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి పెట్రోల్ కొట్టించాలంటే. అదిగోండి పెట్రోల్ బంక్. ఒకవేళ పెట్రోలు జహరాలో అయిపోతే కనుక ఇక్కడికి వచ్చి మనం పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళొచ్చు. ఇక 100 స్పీడ్లో వెళ్తున్నాను నేను చూడండి. ఎందుకంటే మనం ఈ రోడ్డు ఈ లైను ఆ లైను ఆ లైను మొత్తం 3 లైన్లో కూడా చాలా స్పీడ్ మెయింటైన్ చేయాలి, 100 దాటాలి మినిమం. చూడండి ఫ్రెండ్, ఇంకో ఊరు వచ్చేసింది. ఇది వచ్చేసి సాద్ అబ్దుల్లా సిటీ. గసర్ దాటి సాద్ అబ్దుల్లా సిటీ అయితే వచ్చేసాం. ఇది రెండో ఊరు సాద్ అబ్దుల్లా సిటీ. ఎవరన్నా ఉన్నారు కనుక మన సబ్స్క్రైబర్లు ప్రేక్షకులు అందరూ కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్, మా ఊరు దాటేవని. అదిగోండి అదిగోండి బిల్డింగ్లు చూడండి, చాలా బాగుంటుంది. జహరాకి మించి ఉంటుంది సాద్ అబ్దుల్లా సిటీ అయితే, చాలా బాగుంటుంది ఏరియా, చాలా చాలా నీట్గా ఉంటుంది. ఉద్యోగం డ్యూటీ ఇక్కడ ఈ ఏరియాలోకి వస్తే బాగుంటుంది. టైం టు టైం డ్యూటీ ఉంటుంది, కొంచెం అన్నీ బాగుంటాయి, రూమ్ ఫెసిలిటీస్ అన్నీ కూడాను. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో.
ఓ పరుగులు ఉరుకులు ఉరుకులు పరుగులు అయిపోతుందండి బాబా. చూడండి, డ్రైవింగ్ చాలా డేంజర్గా ఉంటుంది. ఈ పొజిషన్లో వీడియోలు తీసుకుంటూ వెళ్ళాలంటే కష్టమే. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేనైతే దంచుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను వీడియోలు తీసుకుంటా. అదిగోండి ట్రబుల్ వచ్చేసింది, లారీ మధ్యలో ఆగిపోయింది. చూడండి వెనకాల ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి, వెనకాల ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ముందు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అసలు వెనకాల తరుముకుంటూ తరుముకుంటూ వచ్చేస్తారు. సాద్ అబ్దుల్లా సిటీ దాటుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను అయితే. మనకి నెక్స్ట్ ఊరు వచ్చేసి దగ్గర పడ్డాం, ఖైర్వాన్ అండి నెక్స్ట్ ఊరు. గసర్ దాటాము, సాద్ అబ్దుల్లా సిటీ దాటాము, ఖైర్వాన్ దాటాము. ఈ ఖైర్వాను, ఈ సాద్ అబ్దుల్లా సిటీకి ఖైర్వాన్కి మధ్యలో ఒక హాస్పిటల్ ఉంటుందండి, చాలా పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అనుకుంటుంది ఇది. హాస్పిటల్ అదిగోండి అక్కడ ఉంటుంది. కారుడు చూస్తాడేమో, అదిగోండి ఆ చెట్లు అడ్డున్నాయి, చెట్లు బ్యాక్ సైడ్ ఉంటుంది హాస్పిటల్. మీకు గుర్తు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఒకవేళ మనం రెండోసారి మూడోసారి ఈ రోడ్డు మీద వెళ్తే కనుక ఇవన్నీ గుర్తు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట హాస్పిటల్. అదిగోండి కొత్తగా వెళ్ళే వాళ్ళు అయితే లొకేషన్ పెట్టుకుని వెళ్తారు, ఇక కొంచెం అలవాటు అవుతే కనుక నార్మల్గా వెళ్ళిపోతారు. కొత్తలో వచ్చినప్పుడైతే నేను కూడా లొకేషన్ పెట్టుకుని వెళ్ళేవాడిని ఎక్కడికి వెళ్ళినా కూడా. కువైట్ సిటీ, ఈ సాద్ అబ్దుల్లా సిటీ వెళ్ళాను, గసర్ వెళ్ళాను, అదేవిధంగా ఇప్పుడు సులాబికాత్ వెళ్ళాను, సాల్మియా వెళ్ళాను, అన్నీ మ్యాక్సిమం అన్ని ఏరియాలు కూడా తిరిగాను. ఆ ఏరియాలో ప్రతిసారి కూడా నేను కొత్తగా వచ్చినప్పుడు లొకేషన్ పెట్టుకుని వెళ్ళేవాడిని. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. లొకేషన్ పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్, అశోక్ లైలాండ్ బస్సు కువైట్లో చూడండి, అశోక్ లైలాండ్. ఈ అశోక్ లైలాండ్ బస్సులు, టాటా బస్సులు అన్నీ కూడా మా ఈ కంపెనీలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఇవి నడుపుతారు అనమాట స్టాఫ్ కోసం. చూసారా స్పీడ్ పెరిగింది, పెంచాలి, లేకుంటే వచ్చి గుద్దినా గుద్దుతారు వాళ్ళు. మినిమం స్పీడ్ మెయింటైన్ చేయాలి అక్కడ, 110, 120. అదిగోండి రోడ్డు మారింది చూడండి. అటు వెళ్ళిపోతే కనుక దహరు రోడ్ నెంబర్ 7, రోడ్ నెంబర్ 5 సాలిమి వెళ్ళిపోతారు అటు వెళ్తే కనుక. ఇటు వెళ్తున్నాను నేను, స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాను. కువైట్ సిటీ రోడ్డు మీదకి వెళ్తే నేను సులాబికాత్ అయితే వెళ్ళిపోతాను. అదిగోండి దోహా పోర్ట్ 7 ఖైర్వాన్ 80.
ఈ ఖైర్వాన్ కూడా చాలా బాగుంటుందండి ఏరియా వచ్చి చూడండి. ఈ ఖైర్వాన్లో దిగాలి సులాబికాత్ వెళ్ళే వాళ్ళు. ఈ ఖైర్వాన్లో దిగితే కనుక మనం ఊళ్ళోకి వెళ్ళిపోతాం, డైరెక్ట్ సులాబికాత్ ఊర్లోకి వెళ్తాం. లేదంటే మనకి అక్కడ దిగడానికి ఉండదు. ఇంకా బ్రిడ్జి ఎక్కామంటే కువైట్ సిటీ వెళ్ళిపోతాం. సులాబికాత్ తర్వాత కువైట్ సిటీ. అందుకనేసి ఈ ఖైర్వాన్లోనే దిగిపోండి సులాబికాత్ వెళ్ళాలనుకుంటే విలేజ్లోకి, ఊర్లోకి. ఇక్కడ ఖైర్వాన్లో దిగితే కనుక హైవేని రైట్ సైడ్ దిగిపోవాలి, మనం సర్వీస్ రోడ్లోకి వచ్చేయాలి. అప్పుడు మనం సులాబికాత్లోకి వెళ్ళడానికి బాగుంటుంది. ఇది చూడండి, రోడ్డు మధ్యలో ఏదో పడిపోయింది బాబాయ్. జహ్రా గవర్నర్, గవర్నమెంట్ గవర్నర్ పరిపాలన ఇక్కడ. ఇదిగోండి చూడండి, స్ట్రైట్కి వెళ్తే కువైట్ సిటీ వెళ్ళిపోతాము. నేను ఇలా రైట్ సైడ్కి వెళ్తున్నాను చూడండి. ఖైర్వాను, ఖైర్వాన్ తర్వాత సులాబికాత్. ఈ సర్వీస్ రోడ్లో నుంచి ఖైర్వాను రైట్కి వెళ్తే ఖైర్వాన్లోకి వెళ్ళిపోవచ్చు ఏరియాలోకి. అదిగోండి ఆ వాటర్ ట్యాంకులు కనపడుతున్నాయి చూసారా. అక్కడ దాటిన తర్వాత ఇంకా ఊర్లు. మన సబ్స్క్రైబర్లు, మా ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు అందరూ కూడా ఖైర్వాన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా జాగ్రత్తగా వర్కులు చేసుకోండి. అందరూ కూడా మరి హాయిగా పని చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ సిగ్నల్ వచ్చిందండి బ్రిడ్జి కింద. ఖైర్వాన్ దగ్గర ఆగాను, సిగ్నల్స్ బ్రిడ్జి కింద సిగ్నల్ పడింది. ఇటువంటి హైవే దగ్గర బ్రిడ్జిలు ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా, సపోజ్ నేను సులాబికాత్ వెళ్తున్నాను, సులాబికాత్ వెళ్ళాలంటే బ్రిడ్జి కింద నుంచి వెళ్ళాలి. పైనుంచి వెళ్తే సిటీలోకి వెళ్ళిపోతాం, కువైట్ సిటీ. ఇక్కడ మనకి సిగ్నల్ పడింది, అదిగోండి రెడ్ సిగ్నల్, గ్రీన్ ఇచ్చేసాడు. ఇప్పుడు వెళ్ళిపోవాలి. ఇది దాటిన తర్వాత మనం గమ్యాన్ని చేరుకుంటాం. సిగ్నల్ దాటితే కనుక అబ్బో చాలా ఫైన్ పడుతుంది. సిగ్నల్ కూడా క్రాస్ అవ్వకూడదు. రెడ్ లైట్ వెలిగిందంటే మనం వెళ్ళకూడదు, గ్రీన్లో ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి. అదిగోండి ఖైర్వాన్ సిటీ. ఒకవేళ హైవే ఎక్కాలంటే కనుక మనం ఇక్కడ నుంచి హైవే మీదకి వెళ్ళిపోవచ్చు, ఆ బ్రిడ్జి మీదకి. బ్రిడ్జి మీదకి వెళ్ళిపోయామంటే అటు స్ట్రైట్గా హైవే మీదకి కువైట్ సిటీ వెళ్ళిపోతాం. రోడ్ నెంబర్ 80. ఇది సర్వీస్ రోడ్డు నేను వెళ్ళేది. ఇక మనం సులాబికాత్కి చాలా దగ్గర పడ్డాం ఏరియాకి. సిటీ బస్సులు చూడండి కువైట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇది వచ్చేసి సిటీ బస్సు. రెండు అంతస్తుల బస్సులు ఉంటాయి, సింగిల్ బస్సులు కూడా ఉంటాయి. చూడండి ఇదంతా కూడా సిటీ బస్. దీన్ని క్రాస్ చేసేస్తున్నాను సిటీ బస్సుని.
సులాబికాత్ ఏరియా వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నేను రైట్లో ఉన్నాను కదా, ఆ బ్రిడ్జి కింద నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం ఊర్లోకి వెళ్ళిపోవచ్చు. ఎలా ఉందండి జర్నీ? జహ్రా నుంచి సులాబికాత్ వరకు జర్నీ ఏ విధంగా ఉంది కామెంట్ చేయండి. ఈ రోడ్లు ఎలా ఉన్నాయి, ఏంటి కథ కార్యక్రమం అంతా కూడాను. నేనైతే సులాబికాత్ ఏరియా అయితే వచ్చేసాను. నేను ఎందుకు వచ్చాను ఏంటనేసి అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇదిగోండి లెఫ్ట్కి ఉండాలి. కువైట్కి వచ్చినప్పుడు, కువైట్కి గల్ఫ్ దేశాల్లో డ్రైవింగ్ చాలా ర్యాష్గా ఉంటుంది, చాలా డేంజర్గా ఉంటుందండి. మన ఇండియా నుంచి కువైట్కి వచ్చినప్పుడు కొంత 70% 80% డ్రైవింగ్ అయితే నేర్చుకుని రండి. లైసెన్స్ కూడా ఉండాలి కంపల్సరీగా, ఒరిజినల్ లైసెన్స్ పట్టుకుని అయితే రండి, లేదంటే చాలా ప్రాబ్లంలో పడిపోతారు. ఇదిగోండి మనకైతే గ్రీన్ ఎలిగేసింది, వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి సులాబికాత్ అయితే వచ్చేసాను. మొత్తానికి ఏ ఇబ్బంది లేకుండా, ఏ గొడవలు లేకుండా సులాబికాత్ అయితే డ్రైవింగ్ చేసుకుంటూ చాలా సేఫ్గా అయితే వచ్చేసాను. ఊర్లోకి అయితే వెళ్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి సులాబికాత్ కూడా, ఏరియా కూడా సూపర్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇటువంటి సిటీల్లోకి డ్రైవర్ కింద వస్తే డ్యూటీలు కూడా చాలా చాలా బాగుంటాయి. 4 గతలు ఉన్నాయి సులాబికాత్లో చూడండి. గత అంటే మనం ఏరియా అనమాట. మన ఊర్లో కొన్ని కొన్ని ప్లేసులకి పేర్లు ఉంటాయి కదా. ఇది ఈదులకి, ప్రతి ఈదులకి లక్ష్మీనగరం, భాగ్యనగరం, కూకట్పల్లి, మియాపూరు, బాలా చెరువు, కంబాల చెరువు, మదీనాగూడ, హైటెక్ సిటీ అని ఏ విధంగా పిలుచుకుంటామో ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇందులో గత 4 అంటే గతలు మొత్తం కూడా 4 ఉన్నాయి. బాగుంది ఏరియా చూడండి, ఇల్లులు ఎలా ఉన్నాయో సూపర్. చాలా డబ్బున్న వాళ్ళు ఉంటారండి ఇక్కడ. సిటీకి దగ్గర కదా, కువైట్ సిటీకి దగ్గరగా ఉంటుంది. చాలా డబ్బున్న వాళ్ళు ఉంటారు. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి. నేను ఎలా వెళ్ళాలి, లెఫ్ట్ తిరగాలి. ఐవా పార్కు, ఫుట్బాల్ స్టేడియం, చిన్నపిల్లలకి ఫుట్బాల్ కోర్ట్ అక్కడ ఉంది. చాలా బాగుంది గ్రీనరీ అంతా కూడా చాలా చాలా బాగుంది ఏరియా వచ్చేసి. నేనైతే మన గమ్యానికి అయితే వచ్చేసాను, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి బ్రేక్ అయితే వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఈరోజు గురువారం కదా, మా కపిల్ వాళ్ళ పెద్ద అమ్మాయి ఇక్కడ ఉంటుంది, అత్తగారి ఇల్లు ఇది వచ్చేసి సులాబికాతు. ఆవిడ్ని పుట్టింటికి తీసుకెళ్తానికైతే వచ్చాను. ఈరోజు ఇంకా గురువారమో శుక్రవారమో ఈ 2 రోజులు మామూలుగా ఉండదు, నాగిని డ్యాన్స్లో ఇక చాలా హడావిడిగా ఉంటుంది కువైట్లోను. ఇక డ్రైవర్లందరికీ కూడా ఈరోజు రేపు చాలా వర్క్ ఉంటుంది. ఇక్కడికి అక్కడ కోడల్ని పుట్టింటికి, పుట్టింటికి నుంచి అత్తవారింటికి, మళ్ళీ వీళ్ళని అక్కడ తీసుకెళ్ళిన తర్వాత షాపింగ్ మాల్కి అన్నిటికి తిప్పుతామన్నమాట. ఇది నేను ఇక్కడికి వచ్చింది అందుకు. ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని ఇంతవరతో క్లోజ్ చేస్తున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.